Hello sir.
Hi sir.
So బాగా టెన్షన్‌లో ఉన్నట్టున్నారు. అంటే అయిపోయిందా సార్ అంతా? ఈ ఫైలింగ్స్ అన్నీ అయిపోయినాయా?
అయిపోయింది సార్. డ్యూ డేట్ మొన్నటి అయిపోయింది. అయిపోయాయి సార్.
ఇప్పుడు మీ కొత్త టెన్షన్ GST 2.0.
అవును సార్. <chuckles> చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి.
<laughs> చాలా డౌట్స్ ఉన్నాయి.
<clears throat>
అసలు వాట్సాప్ గ్రూపుల్లో ఎవరిని ఫోన్ చేసినా మారిపోయిందంట. అన్ని అన్ని రంగాల నుంచి. ఒక అతను వచ్చి మాకు ఎల్ఐసిలో మొత్తం జీరో చేశారు. ఇప్పుడు మాకు లేదు అని చెప్తున్నారు. నిజమేనా సార్ అది?
సార్ నిజమే సార్ అది. ఇప్పుడు ఇలా ఇండివిడ్యువల్ అంటే పర్సనల్ హెల్త్ అండ్ లైఫ్ ఇన్స్యూరెన్స్‌కి GST ఎగ్జాంప్షన్ చేశారు.
వావ్!
లాస్ట్ టైమ్ వరకు టాక్స్ పడింది.
అచ్చా!
ఇప్పుడు అంటే అక్కడ ఇంకో యాంగిల్ కూడా ఉంది. అవుట్‌పుట్‌లో వీళ్ళకి GST ఎగ్జాంప్షన్ ఉంది కాబట్టి ఇన్స్యూరెన్స్ కంపెనీస్ వాళ్ళకి కొన్ని ఖర్చులుంటాయి. రెంట్ అని కానీ, ఎంప్లాయ్‌మెంట్ కాస్ట్ అని కానీ, conveyance, transport, on all other expenses they pay GST.
ఓకే. అవును. అవును. అవును.
ఇప్పుడు అవుట్‌పుట్‌లో GST లేదు కాబట్టి అది బ్లాక్ అయిపోతది వాళ్ళకి. సో, కంప్లీట్‌గా 18% వేవ్ ఆఫ్ చేసినా కూడా ఒక 3-4% వాళ్ళ కాస్ట్‌లో యాడ్ అయిపోతది.
అచ్చా!
వాళ్ళ ఎక్స్‌పెండిచర్ పైన GST ఉంది. అది వాళ్ళు దీన్ని క్లెయిమ్ చేయలేరు కాబట్టి ఓవరాల్‌గా టాక్సబుల్ వాల్యూ ఇన్స్యూరెన్స్ ప్రీమియం కొంతవరకు పెరగొచ్చు 3-4%.
ఓకే.
బట్ GST లేనట్టే కాబట్టి అట్‌లీస్ట్ 15% సేవ్ అయినట్టే.
అంటే ప్రీమియం తగ్గుతది.
ప్రీమియం కొంచెం పెంచుతారు.
అదేంటి?
ఇప్పుడు వాళ్ళకి రెంట్ ఉంది. రెంట్ పైన GST కడతారు కదా 18%.
అవును. అవును.
నెక్స్ట్ ట్రాన్స్‌పోర్టేషన్ చార్జెస్ ఉంటాయి వాళ్ళకి, ఎంప్లాయీస్ మూవ్‌మెంట్ కానీ, అలాగే కన్సల్టెన్సీ ఎక్స్‌పెండిచర్స్ ఉంటాయి.
అవును.
చాలా ఖర్చులు ఉంటాయి ఇన్స్యూరెన్స్ కంపెనీ వాళ్ళకి.
ఓకే. ఓకే.
వాటన్నిటికి GST పడతది. ఇప్పుడు అవుట్‌పుట్‌లో వీళ్ళ మెయిన్ సర్వీసెస్ ఇన్స్యూరెన్స్ ప్రీమియం కాబట్టి దానిపైన GST లేదు.
అవును. ఓకే.
సో, ఆ GSTని వాళ్ళు సెట్ ఆఫ్ చేసుకోలేక కొంచెం కాస్ట్ పెరుగుతది వాళ్ళకి.
Okay.
So, they will add in their cost.
Okay.
So, 3-4% premium పెరుగుతది.
Right.
బట్ GST ఉండదు కాబట్టి ఆన్ యావరేజ్ 15% అన్న సేవ్ అవుతది.
ఎవరికి? మనకి. పబ్లిక్‌కి, పబ్లిక్ కన్స్యూమర్‌కి.
కన్స్యూమర్స్‌కి. కన్స్యూమర్.
ఓహ్! వండర్‌ఫుల్. సరే, GST 2.0 అనేది అఫీషియల్ వర్డా? మనం పెట్టుకున్న పేరా?
లేదు సార్. అది ఎలా యాక్ట్‌లో లేదు. ఓన్లీ 56 కౌన్సిల్ మీటింగ్‌లో అమెండ్మెంట్స్ వచ్చాయి ఇవి.
ఓకే.
దాన్ని it's like a reform. Many changes ఉన్నాయి. చాలా మందికి సేవింగ్ ఉంది కాబట్టి మీడియా గాని, ప్రొఫెషనల్స్ కానీ, ఔట్‌సైడర్స్ దాన్ని they referred it as GST 2.0.
Okay. Right. ఇప్పుడు కొత్త కౌన్సిల్ మీటింగ్ రెగ్యులర్‌గా మీట్ అవుతున్నట్టుంది కదా కౌన్సిల్?
అవును సార్. రెగ్యులర్‌గా మీట్ అవుతారు.
So, every day almost amendments day to day update అవుతూనే ఉన్నాయి.
amendments day to day అవుతూ ఉంటాయి.
సో, మొత్తం మీద ఇప్పుడు రాబోయే GST వల్ల ఏ ఏ రంగాలు ఎక్కువగా ప్రభావితం అవుతాయి సార్?
సార్, మేజర్‌గా గవర్నమెంట్ ఈ కాల్ తీసుకోవడానికి 2 థింగ్స్. వన్ is ఇండియాలో కస్టమర్స్‌కి పర్చేసింగ్ పవర్ తగ్గింది.
Okay.
If you observe in the last September, stock market has fallen 10 to 15%.
అవును. Correct.
Only because the purchasing power of a consumer is got fallen.
Okay.
GST రేట్స్ ఎక్కువ అవ్వడం వల్ల, ఇన్‌కమ్ టాక్స్ ఎక్కువ ఉండడం వల్ల, ఇన్‌ఫ్లేషన్ వల్ల వాళ్ళు పర్చేస్ చేయలేకపోయారు ఎక్కువ.
ఓకే. Okay.
If you observe stock మార్కెట్‌లో హెచ్‌యుఎల్, ఐటీసీ, మారికో ఇలా జనరల్ కన్స్యూమర్స్ ఏదైతే కంపెనీలో వాడతారో ఆ కంపెనీ షేర్ ప్రైస్ పడిపోయినాయి.
ఓకే.
సేమ్ ఇప్పుడు నెక్స్ట్ ట్రంప్‌లో మనకి 50% టారిఫ్స్ అని అగ్రెసివ్‌గా ఉన్నాడు కాబట్టి ఎక్స్‌పోర్ట్స్ ఎప్పుడైతే డౌన్‌ఫాల్ అవుతాయో డొమెస్టిక్ రేట్స్ పెరుగుతాయి. వాళ్ళ మార్జిన్ అంతా తగ్గిపోతది కాబట్టి.
ఓకే.
సో, దాన్ని సపోర్ట్ చేయడానికి కూడా GST తగ్గిస్తే ఎండ్ కన్స్యూమర్‌కి కాస్ట్ తక్కువ అవుతది.
ఓకే.
సో, ఇలా 2 యాంగిల్స్ ఎకనామికల్‌గా గానీ, కన్స్యూమర్ పర్చేసింగ్ పవర్ ఎక్కువ సపోర్ట్ చేయడం కోసం గవర్నమెంట్ ఈ రిఫార్మ్ తీసుకొచ్చింది.
Okay.
On an average 10-15% save అయింది టాక్సెస్‌లో కన్స్యూమర్స్‌కి.
అచ్చచ్చా! ఓకే. ఓకే. అంటే ఏ ఏ రంగాలు అనేది స్పెసిఫిక్‌గా?
అలాగే రెన్యూవబుల్ ఎనర్జీ ఇప్పుడు సోలార్ గీజర్స్ కానీ వీటన్నీ కూడా 5%కి వచ్చేస్తాయి.
ఓకే.
మెడిసిన్స్ కూడా కోర్ డిసీజెస్‌కి ఏవైతే 5% ఉందో, రేర్ డిసీజెస్‌కి, క్యాన్సర్‌కి అవి 0% అయ్యాయి.
ఆ! ఆ!
రెగ్యులర్ మెడిసిన్స్‌కి యూజువల్‌గా on an average 12% is the rate of medicines.
అవును.
ఇప్పుడు బ్లాంకెట్ వాటిని మోస్ట్‌లీ 5% తీసుకొచ్చారు.
అచ్చా!
సో, ఈ విధంగా చూస్తే చాలా వాటిల్లో మీకు 10% వరకు వేరియేషన్ వచ్చింది.
Packaged food sir?
ప్యాకేజ్డ్ ఫుడ్స్ ఇదివరకు కూడా మీకు ఫర్ ఎగ్జాంపుల్ రైస్ తీసుకోండి.
అవును.
అన్‌బ్రాండెడ్ అయినా, బ్రాండెడ్ అయినా ప్యాకేజ్ అయిందనుకోండి, అది 5% టాక్స్ ఉంది.
ఓకే.
ఇప్పుడు 25 అబోవ్ ఉన్న వాటికి టాక్స్ లేదు. 26 కేజెస్ ఉంటాయి.
అచ్చచ్చా!
ఇప్పుడు ప్యాకేజ్ ఐటెమ్ అంటే ఇదివరకు ఇప్పుడు డిఫరెన్స్ రోటీ, పరాటా ఉంది. నెక్స్ట్ ఇండియన్ బ్రెడ్స్ ఉన్నాయి.
ఆ!
ప్యాకేజ్ అయిందనుకోండి 12%, 18% చార్జ్ ఉంది. ఇప్పుడు దాన్ని 5% తీసుకొచ్చారు.
అచ్చచ్చా! ఓహ్! ఇప్పుడు 4 స్లాబ్‌లున్నాయి కదా సార్ ఇంతకుముందు. వాటిని 2 స్లాబులు చేశారన్నారు కదా! సో, వేటి వేటిని ఏ ఏ స్లాబుల్లోకి అడ్జస్ట్ చేశారు?
సో, ఇదివరకు టాక్స్ రేట్స్ వచ్చేసి ఎక్సెప్షన్ లైక్ డైమండ్స్‌కి 0.25 కానీ, గోల్డ్ అండ్ సిల్వర్ 3% కానీ, నెక్స్ట్ 1.5 అదర్ డైమండ్స్ కానీ ఉన్నాయి.
హ్మ్.
ఇవి కాకుండా రెగ్యులర్ రేట్ స్లాబ్స్ వచ్చేసి 5%, 12, 18, 28.
ఓకే.
వీటి రెగ్యులర్ స్లాబ్‌లో 5%, 18% ప్రెజెంట్ రన్నింగ్ ఉంది.
హ్మ్.
12 అండ్ 28ని వీళ్ళకి షిఫ్ట్ చేసుకున్నారు.
అచ్చా!
మేజర్‌గా 40% తీసుకొచ్చింది ఏదైతే ఉందో sin goods and luxury items.
Okay.
ఇప్పుడు కార్స్ ఉన్నాయి. మనకి ఏవైతే 28 నుంచి 18కి వచ్చాయో అప్ టు 1200 సీసీ ఐటమ్ అంటే లైక్ బెలెనో అలాంటి కార్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ 28 నుంచి 18కి వచ్చాయి. Above 1200 CC petrol, above 1500 CC diesel cars అన్ని లగ్జరీ ఐటమ్స్‌కి వచ్చాయి 40%.
ఓకే.
ఇదివరకు కూడా వీటికి అబోవ్ 1200, అబోవ్ 1500 సీసీ ఉన్న వాటికి మీకు 28% GST plus 15 are 17% cess ఉంది.
ఆ!
టోటల్‌గా 40-45 వరకు వచ్చింది. ఎస్యూవీస్‌కి 48, 50 వరకు వచ్చింది GST.
అబ్బబ్బా! ఆ!
Adding with compensation cess.
Okay.
ఇప్పుడు కంపెన్సేషన్ సెస్ మొత్తం ఎరాడికేట్ చేసేసి ఓవరాల్‌గా 40% తీసుకున్నారు. ఇలా కూడా మీకు మోస్ట్‌లీ సేవ్ అయింది.
హ్మ్. ఎంత లక్షల్లో సేవ్ అవుద్దా సార్? అంటే యాడ్స్ చూస్తున్నాను కార్లు వాళ్ళైతే లక్షల్లో సేవ్ అవుతుంది.
ఇప్పుడు 10% యావరేజ్ తీసుకుంటే సార్. 10% సేవ్ అవుతుంది టాక్స్ ఇప్పుడు యాజ్ ఎ హోల్.
అచ్చా! ఆ!
ఇప్పుడు 20 లాక్స్ కార్ తీసుకున్నా కూడా 10% 2 లాక్స్ సేవ్ అవుతున్నట్టే కదా!
ఆ! అవును. అవును.
అలా.
వావ్!
Wonderful.
Only thing different ఇక్కడ వచ్చింది మోటార్ సైకిల్‌లో అబోవ్ 350 సీసీ ఉంటే ఇదివరకు 28% GST plus 3% cess.
సార్. Okay.
Total 31% అవుతుంది.
అవును.
ఇప్పుడు మోటార్ సైకిల్ సెక్టార్‌లో only the item impacting is motorcycle above 350 cc.
అచ్చా!
Now 40% for it.
So, normal public ఏం పెద్ద టెన్షన్ లేదు.
టెన్షన్ లేదు సార్. ఓన్లీ లగ్జరీ ఐటెమ్స్‌కే.
హ్మ్.
They can afford higher GST also.
అదేలెండి. Correct.
That's హ్మ్.
అంతే <chuckles> వాళ్ళు ఎంతైనా పెట్టగలరు. రైట్ సార్, ఇంకొకటి ఈ డీజిలు, మద్యం, పెట్రోల్ వీటిని GST పరిధిలోకి తెస్తారని ఎప్పటినుంచో అంటున్నారు. అది అయ్యే పనేనా?
ఈ లాస్ట్ 56 కౌన్సిల్ మీటింగ్‌లో ప్రస్తావన రాలేదు సార్.
రాలేదా?
Maybe in future we may expect.
అవునా?
కానీ not sure about it. Because sir.
వస్తే అద్భుతాలే జరుగుతాయి అనుకుంటా.
Currently excise duty వ్యాట్‌లో ఉంది అది.
ఓకే.
మీరన్న petrol, diesel, petrol items and alcohol items అన్నీ excise and VAT.
అవును. అవును.
So, state governments having direct access to VAT item.
అవును. అవును.
So, they may not accept at present.
అంతే గదా! అంతే గదా! okay.
Right now many states are saying they are getting short of tax amounts.
ఏది సెంట్రల్ నుంచి వచ్చేదా?
సెంట్రల్ నుంచి యాస్ ఎ GST రావట్లేదు సార్.
GST అమౌంట్ సరిగ్గా ఇవ్వట్లేదు.
అంటే కొన్ని స్టేట్స్ షార్ట్ అవుతున్న అలిగేషన్ చేస్తున్నారు.
ఆ!
బట్ ఇప్పుడు రేట్స్ తగ్గాయి కాబట్టి 10% తగ్గిందనంటే మళ్ళీ వాళ్ళకి చాలా డిస్టర్బ్ అవుతారు.
హ్మ్. అచ్చా!
ఇప్పుడు మళ్ళీ ఆల్కహాల్‌కి, పెట్రోల్‌కి కూడా GST తేవాలంటే it may take time.
అచ్చచ్చా! అసలు స్టేట్ గవర్నమెంట్‌లు అస్సలు ఒప్పుకోవు.
మేబీ వాళ్ళకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి గదా!
<laughs> యెస్. యెస్.
చాలా ఎక్స్‌పెండిచర్ ఉంది.
అదేలే. అవును. రైట్ సార్. ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పినట్టు అంటే రైస్, ఈ పప్పులు, నూనెలు వీటి మీద కూడా ఎఫెక్ట్ ఉందా? ఈ GST 2.0 ఎఫెక్ట్ ఉంటదా? అంటే తగ్గుతాయా?
ఇప్పుడు రైసు, పప్పులు వీటికి ఆల్రెడీ అన్‌ప్యాక్డ్ అంటే అబోవ్ 26 కేజీస్ కానీ, లూజ్‌గా కానీ సేల్ చేస్తే టాక్స్ లేదు.
ఆ! అచ్చా!
ప్యాకేజ్ అయితే 5%.
ఓకే.
సో, దాంట్లో డిఫరెన్స్ లేదు.
దానిలో ఏమి మార్పు లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
కొన్ని ఐటెమ్స్ లైక్ పన్నీర్ కానీ 0 అయింది.
ఆ!
బటర్ చీజ్ 12 అయింది.
Okay.
Indian breads, rotis, parathas half cooked item మాల్స్‌లో అమ్ముతారు.
అవును.
అవి 18%, 12% ఉండేది.
ఓకే.
అవన్నీ 5% తీసుకొచ్చారు.
అంటే సార్ ప్యాకేజ్డ్ ఫుడ్ అంటే ఈ చికెను, మటన్ వీటిని ఫ్రిడ్జ్‌లో పెట్టి అమ్ముతారు గదా!
హ్మ్.
వాటిలో ఏమన్నా మార్పొచ్చిందా వాటికి?
వాటికి కూడా 5% ఉంది సార్.
వాటికి కూడా 5%. ఓకే. సో, రెస్టారెంట్‌లో తినడం, ఆన్‌లైన్‌లో స్విగ్గీ, జొమాటోలో ఆర్డర్ చేసుకోవడం వీటికి సంబంధించి ఏమన్నా మార్పులొచ్చినాయా?
రెస్టారెంట్ రిలేటెడ్ అయితే ఒక్క అమెండ్‌మెంట్ వచ్చింది సార్.
హ్మ్.
అదేంటంటే hotel plus next restaurant, connected restaurant ఉండి వాళ్ళ రూమ్ చార్జెస్ మోర్ దాన్ 7,500 ఉంటే they can go for 18% GST.
ఓకే. okay. Okay.
They will take the ITC credit.
అంటే రూమ్ కాస్ట్ పర్ డేనా?
వాళ్ళు పర్చేస్ చేసిన వాటిలో Per day, per night 7,500 above ఉన్న వాళ్ళకి they will charge 18% with ITC claim.
7,500 ఉండాలి. ఓహ్! అచ్చా! అది.
7,500 లోపు ఉన్న వాళ్ళకైతే ఓన్లీ 5% అంతే.
ఆ! అచ్చా!
ఇప్పుడు బ్లాంకెట్ ఫిక్స్డ్ అయిపోయింది.
హ్మ్.
ఏ రెస్టారెంట్స్ అయినా వాళ్ళ రూమ్ చార్జ్ 7,500 కన్నా లోపు ఉంటే 5% చార్జ్ చేయాలి.
5% చార్జ్ చేయాలి.
హ్మ్.
ఓకే.
అంతే.
ఓకే.
ఇదివరకు కన్‌ఫ్యూజన్ ఉండింది ఇందులో.
అవును. అవును.
బట్ ఇప్పుడు క్లియర్ అయ్యి just only condition is 5% they have to follow.
clear. Right. సిమెంట్, స్టీల్ లాంటి వాటిల మీద GST భారీగా పెరిగిందని విన్నాను. ఇది అంటే సొంత ఇల్లు కట్టుకునే వాళ్ళకి బ్యాడ్ న్యూసా ఇది?
Good న్యూసే sir to some extent.
ఆ!
జనరల్ ఇప్పుడు ఇల్లు కట్టుకునే వాళ్ళకి సిమెంట్ చాలా కాంట్రిబ్యూట్ అవుతది.
అవును.
చాలా కాస్ట్‌లీ ఉంటది. అది ఇదివరకు 28% సిమెంట్‌కుంది. ఇప్పుడు 18% స్లాబ్ తీసుకొచ్చారు దాన్ని.
ఓకే.
సో, సిమెంట్ ఖర్చు, సిమెంట్ ఎక్స్‌పెండిచర్ వాళ్ళకి ఏదైతే అవుతదో 10% save, 10% on cement expenditure save అయినట్టు.
Okay.
Next steel 18% as usual continue. Next sand, lime, bricks ఉంటాయి కదా!
అవును.
దానికి ఇదివరకు 12 ఉంటే ఇప్పుడు 5% తీసుకొచ్చారు.
ఓకే.
అక్కడ సేవింగ్ ఉంది. కొన్ని జాబ్ వర్క్స్ ఉంటాయి. మేబీ కొన్ని చిన్న చిన్న ఇల్లు కాకుండా కొంచెం పెద్దగా కట్టే వాళ్ళు జాబ్ వర్క్ చేస్తుంటారు. వాళ్ళే దగ్గరుండి చూసుకోకుండా జాబ్ వర్క్ చేస్తారు. వాటికి 5% వచ్చింది GST. ఇదివరకు 18, 12 ఉండింది. సో, అక్కడ కూడా సేవ్ అవుతుంది వాళ్ళకి.